B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని బుధవారం అరెస్టు చేసినట్లు మంచిర్యాల జిల్లా ఏసీపీ ప్రకాష్ తెలిపారు. ఈ విషయంపై ఏసీపీ ప్రకాష్ స్పందించారు. తను తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాలలోని స్థానిక రాళ్లపేటకు చెందిన ఆల్ మిల్కర్ రామ్ జల్సాలకు అలవాటు పడి ఇటీవల మహారాష్ట్రలోని బల్లార్షాలో ఆరు వేలకు కిలో గంజాయి కొనుగోలు చేసి కొంత తను తాగి మిగిలిన అరకిలో గంజాయిని బైపాస్ రోడ్లో అమల్వాడీలకు చెందిన కారంగుల అరుణ్ కు విక్రయించగా రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నట్లు ఏసీపీ ప్రకాష్ తెలిపారు. అనంతరం వారిపై కేసు నమోదు చేశామన్నారు. ఈ సమావేశంలో సిపి బన్సీలాల్ పాల్గొన్నారు.
ఈరోజు అనగా పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ బన్సీలాల్ మరియు ఎస్ఐ సుబ్బారావు గారు పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో బైపాస్ రోడ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళ పేరు అల్మాకర్ షామ్, అతని రాళ్లపేట, తర్వాత అరుణ్, ఇతని సప్తగిరి కాలనీ. వాళ్ళు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని సోదా చేయగా వాళ్ళ దగ్గర ఒక కేజీ అంత గాంజా, తర్వాత రెండు వేల రూపాయలు, రెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. సో ఈ అల్మాస్ అల్మేకర్ షామ్ అనే వ్యక్తి దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది సార్లు కోర్టుకు పోయి రావడం జరిగింది. సో ఇది తొమ్మిదోసారి. సో ఇతను ఈ గాంజాయి తీసుకొచ్చి తాగడమే కాకుండా గాంజాయి అందరికీ అమ్మి అమాయకమైన యూత్ని వాళ్ళ జీవితాలను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడు. అట్లనే ఇతను అరుణ్ కూడా అతనితో పాటు అతను తాగుడు ప్లస్ అతను కూడా చిన్న చిన్న యూత్ పిల్లల్ని సెవెంటీన్, సిక్స్టీన్, ఎయిటీన్, నైన్టీన్ ఇట్లా యూత్ పిల్లల్ని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి అమ్ముకుంటా వాళ్ళని కూడా అడిక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ మీద ఇలా కేసు రిజిస్టర్ చేసి జైలు పంపించడం జరుగుతుంది. Thank you.